సాక్ష్యాలు అన్న. సాక్ష్యాలు ఏం చూపెడుతున్నా నేను ఇప్పుడు కొంతమంది వ్యక్తుల పేర్లతో సహా చెప్తా. మీకు ఒకసారి గుర్తుందో లేదో, వ్యక్తిగత దూషణలైనా లేదా ప్రభుత్వం మీద నియంత పోకట పోతున్నదని విమర్శలు చేసినా లేదా ఇతరత్ర జరిగినా కూడా ఇవన్నీ కూడా ఒకసారి మనం చర్చించుకోవాలి. ఇది సాధారణమైన విషయం కాదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యువత భవిష్యత్తు తాకట్టులో ఉంది. ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్న యువత ఏ తల్లి కన్నా బిడ్డలో అంటాం. ఎవరైనా ఎక్కడైనా ఎన్కౌంటర్లో చనిపోయినా, ఏదైనా జరిగినా, ఏదైనా యాక్సిడెంట్ అయినా, ఎక్కడైనా ఏమన్నా ఎవరైనా తన యొక్క తుది శ్వాస విడితే ఏ కన్నా తల్లి బిడ్డలో అంటాం కదా. నేను కూడా ఈరోజు ఆ పదం ఉపయోగించాల్సి వస్తుంది. చాలా బాధాకరమైన విషయం. ఏ తల్లి కన్నా బిడ్డలో క్లియర్ కట్గా ఇక్కడ మీకు ఒక ముగ్గురు వ్యక్తులు కనబడతారు. అక్కడ కనబడుతున్నది కొనతం దిలీప్, హరీష్ రెడ్డి, ఈయన క్రిషాంక్, దాంతోపాటు మిత్రుడు శంకర్ ఎవరు, దాంతోపాటు ఆకుల శ్రీనివాస్ రెడ్డి T24 news ఛానల్కి సంబంధించి, వీళ్ళు ఐదుగురు. దాంతోపాటు సోషల్ మీడియాలో ఒక 10-15 మంది. అయితే గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసిన తప్పిదం కంటే ఎక్కువ రేవంత్ రెడ్డి తప్పిదం చేస్తున్నాడు. ఎట్లా తప్పిదం చేస్తున్నాడు, దానికి గల కారణాలు ఏంటి అనేది మీకు చాలా క్లారిటీగా వివరిస్తానండి. 2014లో అధికారంలోకి వచ్చిన కేసీఆర్ గారు 2018లో తన అధికారాన్ని పూర్తి స్థాయిలో కూడా బాధ్యతలను అంటే రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మీడియా మీద హుక్కుపాదం మోపిండు అనేది ఒక చర్చ జరిగింది. దాంట్లో భాగంగా పలు శాటిలైట్ ఛానళ్లను నిషేధించడం కానీ ఇతరత్ర కూడా జరిగింది. దాంట్లో కొంత మేరకు మనం చూసుకుంటే తీన్మార్ మల్లన్న, రఘు, దాంతోపాటు నేను, నాతో పాటు జర్నలిస్టు ఎవరు మన కాళోజీ టీవీ దాసరి శ్రీను, వారితో పాటు మైపాల్ యాదవ్, వారితో పాటు మరికొంతమంది కూడా ఉన్నారు. మీ అందరికీ తెలిసిన విషయం. మా అందరి మీద కూడా అప్పట్లో చాలా రకాలుగా ఇబ్బందులైన కేసుల పాలైనాయి. దేనికి తెలంగాణలో యువతంతా ఒక్కసారిగా కూడా ముక్త కంఠంతో నినాదిస్తూ వచ్చిందంటే, ఈరోజు ప్రసార మాధ్యమాల ద్వారా ఎవరైనా, అది యూట్యూబా శాటిలైటా దేనికి అనేది తేడా లేదు, ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క రకంగా భజన చేసే ఛానళ్ళు ఉన్నాయి, అది లైట్, మనకు సంబంధం లేని విషయం. ఆ రోజు యువతకు సంబంధించి వీళ్ళు నిజాలు చెప్తా ఉంటే హుక్కుపాదం మోపుతున్నారు అనే కారణంతో 4 కోట్ల మంది ప్రజలు కూడా మా అందరికీ మద్దతుగా నిలిచింది వాస్తవం. ఈ రోజు కూడా ఇదే 4 కోట్ల మంది మళ్ళీ మద్దతుగా ఇక్కడ వీళ్ళ కోసం ఉంటున్నారు. ఎందుకోసం ఉంటున్నారు అంటే వాస్తవాలను చూడండి. ఎక్కడైనా ప్రసార మాధ్యమాలలో కానీ సోషల్ మీడియాలో కానీ ఏదైనా ట్వీట్ చేసినా ఏదైనా షేర్ చేసినా వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయిస్తే ఖచ్చితంగా కూడా మళ్ళొక్కసారి అగ్గిరాజేసిన వాళ్ళైతారు ఈ రాష్ట్ర ప్రభుత్వం. నేనేమంటున్నానంటే రాష్ట్ర ప్రభుత్వం మీద విమర్శలు వచ్చడు కామన్, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది కేవలం సోషల్ మీడియా.
చాలా క్లియర్ కట్. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిందే కేవలం సోషల్ మీడియా వల్లనే ఏర్పడింది. ఇది వాస్తవం, ఇది వాస్తవం. ఎవరు అవునన్నా కాదన్నా నిజం. ఈరోజు ఆ సోషల్ మీడియా దెబ్బ ఏందో తెలుసు కాబట్టి, దాని రుచి ఆస్వాదించిండు కాబట్టి ఎక్కడ ఇబ్బంది ఏర్పడుతుందో అని మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ఒక తప్పిదం చేస్తున్నారు. ఆ తప్పిదంలో భాగంగా ఈ ప్రశ్నించే గొంతుకల మీద కేసులు పెడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు అనేది ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరం కూడా పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన పనేంది, జర్నలిస్టులుగా మా పనేంది, సోషల్ మీడియా వారి వారి పనేంది, సామాన్యుడి పనేందంటే, ఇప్పుడు పలానా గ్రామం ఉంది, పలానా గ్రామంలో గత ప్రభుత్వం ఇప్పటి ప్రభుత్వంలో జరిగిన విషయానికి సంబంధించి తేడా తెలియజేస్తూ వీడియో చేస్తూ అది ఫేస్బుక్కా ట్విట్టరా లేకపోతే వాళ్ళకు అందుబాటులో ఉన్న యాప్ పెట్టడం వల్ల అది లక్షలాది మంది చూస్తారు, అది కామన్గా జరిగిపోతుంది. ఏంది అంటే సమస్యను ఒక సామాన్యుడు ఎత్తి చూపడం తన యొక్క బాధ్యత. ఈ దేశం ఈ రాష్ట్రానికి సంబంధించిన పౌరుడు కాబట్టి అందరి హక్కుల కోసం తనకు పోరాడే హక్కు ఉన్నది అనేది రాజ్యాంగం చెప్పిన విషయం. మరి ముఖ్యమంత్రి గారు తప్పు చేయాల్సిన అవసరం అయితే లేదు. నాకు తెలిసినంత వరకు, నాకున్న అవగాహన మేరకు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తప్పుడు రిపోర్ట్స్ ఇస్తున్నారా, లేకపోతే ఎరవేసి చాపను పట్టినట్టుగా చాలా విషయాలలో కూడా ఎందుకు ఇంత తొందరపాటు, ఎందుకు ఇంత ఉలిక్కిపాటు అనేది ఒకసారి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించాలి. నేనేమంటున్నానంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ చుట్టూ ఉండే కోటరీ అంతా ఎట్లుంటది అంటే భజన చేసే వాళ్ళనే పెట్టుకుంటారు. ఇది నిజం. ఎవరు ఏమన్నా ఎవరు ఏదన్నా కాదన్నా కూడా రేవంత్ రెడ్డి హీరో, తురుం, తోపు అని ఏ విధంగానైతే ఎవరైతే పొగుడతాడో, ఆయన గురించి ఎవరైతే 4 ఆర్టికల్స్ రాస్తారో, ఎవరైతే అతన్ని పదే పదే మీడియా ఛానళ్లలో ఇంట్రడ్యూస్ చేస్తూ తన గురించి చెప్తారో వాళ్ళని తన పక్క, ఎందుకంటే తన కోసం కాస్తో కూస్తో కష్టపడ్డాడు అనే కోణం, నమ్మకస్తుడు అనే కోణంలో పెట్టుకుంటారు. కానీ ప్రశ్నించే గొంతుకల మీద మీరు కేసులు పెడితే ఆ ప్రశ్నే అస్త్రంగా మారి అదే ఆయుధంగా మారి రేపు మీ సీఎం పీఠానికే ఎసరు వస్తుంది. ఇది చాలా క్లారిటీ. నేనేమంటున్నానంటే ఈ తెలంగాణలో 4 కోట్ల మంది ఉన్నారు భయ్. 4 కోట్ల మంది ప్రశ్నిస్తే పెట్టడానికి జైలు లేవు, రాయడానికి పెన్నులు లేవు, పేపర్లు కూడా దొరికాయి. అంత ఘోరంగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది తెలంగాణ రాష్ట్రం అనేది గుర్తుపెట్టుకోవాలి కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ తెలంగాణ రాష్ట్రంలో అగ్గికి ఆజ్యం పోస్తే మాత్రం దాని నుండి తప్పించుకోవడం ఎవడి తరమూ కాదు. చాలా క్లియర్గా చెప్తున్నా. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్ ఏ తప్పైతే చేసిండో దానికి మూడింతలు ఇప్పుడు రేవంత్ సర్కార్ చేస్తా ఉన్నది. ఎస్, కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా తప్పు చేస్తున్నది తెలుసా? వ్యూహాత్మకంగా తప్పు చేస్తున్నది. ఈ తప్పులన్నింటినీ కూడా బంధు పెట్టి పరిపాలన, ప్రజలు, ప్రజల యొక్క భవిష్యత్తు మీద పెడితే బాగుంటుంది అంటున్నారు నేటి సమాజం.